హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. సో అదే పూజా సామాన్ల cleaning tip అండి. సో ఆల్రెడీ మన ఛానల్లో ఈ పూజా సామాగ్రి cleaning tip అనేది పెట్టున్నాను. సో ఇది వచ్చి రెండో మెథడ్ అండి. ఈ మెథడ్ కూడా చాలా సులువైన మెథడ్. చేతికి అంటే మనం ఎక్కువ రుద్దేసి పని లేకుండా, చేతికి ఎటువంటి హాని కలగకుండా, శ్రమ పడకుండా సులువుగా ఈ పూజా సామాన్లు ఎలా మనం క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో. వీటిలో ఇత్తడి రాగిని ఎలా క్లీన్ చేసుకోవాలనేది షేర్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, నేను నిత్యం దీపారాధనకు వాడే పూజా సామాగ్రిని అయితే మీకు చూపిస్తున్నాను. సో వీటిని నేను ఎక్కువ శ్రమ పడకుండా కేవలం మనకి కిచెన్లో దొరికే ఐటమ్స్తోనే సులువుగా దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే దీన్ని క్లీన్ చేసుకున్న తర్వాత వీటి మీద మచ్చలు పడిపోయి రంగు మారిపోతుంటాయండి. ఒక 2 డేస్ కల్లా మనకి ఖచ్చితంగా రంగు మారిపోతుంటాయి. అలా మారకుండా 15 డేస్ పాటు మనం ఎలా క్లీన్ చేసామో అలాగే తళతళలాడుతూ మెరిసేలాగా ఎలా ఉండాలనే టిప్ అనేది షేర్ చేయబోతున్నానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ టిప్ మీ అందరికీ చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసం మొత్తం కూడా మనకి పూజలు ఉంటాయి, వరలక్ష్మి వ్రతం ఉంటుంది. సో వీటన్నిటికీ పెద్ద పెద్ద పళ్ళాలు కానీ, ప్రసాదం నివేదించే పాత్రలు కానీ రుద్ది రుద్ది కడగడం అనేది చాలా శ్రమతో కూడుకున్న పని కదా. సో వాటికి కూడా నేను ఈరోజు షేర్ చేసే టిప్ చాలా యూజ్ అవుతుందండి. చూడండి, నేనైతే పూజా సామాగ్రిని చక్కగా శుభ్రం చేసేసాను. చూస్తున్నారు కదా, ఇవి ఎలా మనం ఇప్పుడు నేను చూపిస్తున్నవి ఇలాగే మనకు ఒక 15 రోజుల పాటు, 10 నుంచి 15 రోజుల పాటు ఎటువంటి మచ్చలు పడకుండా నల్లగా కాకుండా ఉండే టిప్ అయితే షేర్ చేస్తున్నాను అండి. సో వీడియోని అందుకే స్కిప్ చేయొద్దు అంటున్నాను. సో నేను షేర్ చేసే ఈ టిప్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే నేను ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకొని అందులోకి మనం వంటల్లో ఉపయోగించే ఉప్పు అండి, సాల్ట్, నార్మల్ సాల్ట్ అండి. ఇక్కడ రాళ్ళ ఉప్పు కానీ కళ్ళుప్పు కానీ మీరు తీసుకోవద్దు, నార్మల్ సాల్ట్. సో ఆ సాల్ట్ తీసుకోండి. తర్వాత నేను 2 ఎండిపోయిన నిమ్మకాయలు తీసుకున్నానండి. మీ దగ్గర ఫ్రెష్ ఉన్నా తీసుకోవచ్చు, లేదా కొంచెం డ్యామేజ్ అయిన కాయలు ఉన్నా కూడా, లేకపోతే వాడిపోయిన కాయలు ఉన్నా కూడా ఏదన్నా కూడా ఒక 2 కాయలు అయితే తీసుకోండి. అంటే నేను తీసుకున్న పూజా సామాగ్రి ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి నేను 2 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ నిండా ఉప్పు అయితే వేసుకున్నాను. సో ఇవి పిండేసిన తర్వాత ఈ నిమ్మ డొప్పల్ని మాత్రం పడేయకండి, వీటితో కూడా మనకి యూజ్ ఉంది. సో వీటిని కూడా పక్కన పెట్టేసేసుకోండి. ఇలా చక్కగా ఈ రసం అంతా పిండేసేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు ఈ నిమ్మరసం రెండు కలిపేలాగా చక్కగా కలుపుకోండి. సో చూస్తున్నారు కదా, మనకి ఇంట్లో రెగ్యులర్గా ఉండే వస్తువులేనండి ఈ ఉప్పు నిమ్మరసం అనేది. వీటితో కూడా మనం ఎంత సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసిన తర్వాత వాటిని ఎలా మనము మచ్చలు మరకలు పడకుండా కనీసం మనకు ఒక 10 నుంచి 15 రోజులు ఉంటాయో అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. ముందుగా అయితే నేను ఈ స్క్రబ్ అనేది ఓన్లీ పూజా సామాన్లు తోమడానికి మాత్రం పెట్టుకున్న స్క్రబ్ అండి. సో ఇట్లాంటిది తీసుకోండి, లేదా కొత్తదైనా కూడా తీసుకోండి. మీరు ఇలా యూస్ చేసింది ఉన్నా కూడా తీసుకోండి, అంట్లు తోమేది మాత్రం పెట్టకండి. సో చూస్తున్నారు కదా, నేను దానిలో డిప్ చేసి ఒక్కసారి ఇలా రుద్దగానే ఎంత కలర్ చేంజ్ వస్తుందో. సో ఈ కలర్ ఇలా మారినా కూడా మళ్ళీ పోదండి. నేను షేర్ చేసే ఈ టిప్లో మీకు ఈ కలర్ పోకుండా ఉండడానికి నేను ముఖ్యంగా ఈ వీడియో అనేది చేసినాను. చూడండి, ఇలా రుద్దగానే చక్కగా మనకి ఆ రాగి పాత్రకి, అంటే పంచపాత్ర అంటాం కదా, సో రాగి పాత్రకున్న నలుపంతా ఎలా పోయిందో చాలా ఈజీగా పోతుందండి. ఉప్పు నిమ్మరసం కలిపి రుద్దండి.
సో పెద్ద వస్తువులకైతే కాస్త మోతాదు ఎక్కువగా కలుపుకోండి. ఇవి చిన్నవి తక్కువ ఉన్నాయి కాబట్టి నేను 2 నిమ్మకాయలు మాత్రమే తీసుకున్నాను. ఇలా రుద్దేస్తే చక్కగా పోతుంది. స్టీల్ స్క్రబ్ మాత్రం వాడకండి. ఇలాగా మెత్తగా ఉండే గ్రీన్ కలర్ సాఫ్ట్ స్క్రబ్ అయితే తీసుకోండి. ఇలా లోపల భాగం అంతా కూడా క్లీన్ చేసుకోండి. అలాగే మిగతా పూజా సామాగ్రి అన్నీ కూడా చక్కగా మీరు ఇలాగే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇది ఇత్తడండి. అగరొత్తుల స్టాండ్ వచ్చి ఇత్తడిది. సో ఇత్తడిది కూడా ఎలా క్లీన్ అవుతుందో చూడండి. మీకు రాగి ఇత్తడి రెండు చూపిస్తున్నాను ఇక్కడ నేను. చూడండి ఎంత బాగా షైనింగ్ వచ్చేస్తుందో. సో కామాక్షి దీపం అండి, దీన్ని కూడా చక్కగా చూడండి ఎలా జిడ్డు పట్టేసిందో. అంటే దీపారాధన చేసిన తర్వాత మనకి ఆ నూనె అలా ఉండిపోతే అలా పచ్చగా వచ్చేసి జిడ్డుగా ఉంటుంది. ఈ జిడ్డు కొంచెం పోవడానికి ఏంటంటే మీరు మామూలు డిష్ వాషర్ లిక్విడ్ కానీ సోప్ కానీ ఏది వాడతారో అది వాడుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఈ కలర్ చేంజ్కి నేను ఈ నిమ్మరసం ఉప్పు వేసి అయితే రుద్దుతున్నాను. సో చూడండి, దీంతోనే మనకి జిడ్డు కూడా వదిలిపోతుంది. ఎక్కువ జిడ్డు ఉంటే మాత్రం ఆ పని చేయండి. ఇలా చక్కగా మొత్తం కూడా చూడండి, కలర్ అనేది ఈజీగా మారిపోతుంది. మీకు ఆ డిఫరెన్స్ ఈజీగా తెలిసిపోతుంది. ఇలాగ అన్నీ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే నేను షేర్ చేసే టిప్పు అంటే మీకు ఇది మచ్చలు మరకలు పడకుండా నల్లగా అవ్వకుండా ఒక వారం రోజుల పాటు అలాగే కొత్తగా ఇలాగే క్లీన్ చేసినట్టు ఉండాలి అని అనుకుంటే వీడియోని మొత్తం కూడా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు నేను దీపం కింద, కామాక్షి దీపం కింద పెట్టే పళ్ళెము, అలాగే చూడండి ఉద్దరణి చూడండి, అసలు ఇలా రుద్దగానే ఎంత కలర్ డిఫరెన్స్ వచ్చేస్తుందో. సో సూపర్ పవర్ఫుల్ అండి. జస్ట్ మన ఇంట్లో నిమ్మకాయలు ఉన్నా కూడా అవి ఎండిపోయినా కొంచెం డ్యామేజ్ అయినా పడేయకుండా ఇలా దాచిపెట్టుకుని మీరు స్టోవ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇలాగా పూజా సామాగ్రి క్లీనింగ్కి ఉపయోగించుకోవచ్చు. చూస్తున్నారు కదా మీరే, ఈ ఉద్ధరణికి మీకు ఈజీగా తెలిసిపోతుంది డిఫరెన్స్ అనేది. ఎక్కువ శ్రమ కూడా లేదండి, జస్ట్ అలా పెట్టగానే మీకు అలా రుద్దగానే అయిపోతుంది. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు స్పీడ్గా అనిపిస్తుంది. సో చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. పెద్ద పెద్ద వాటికైతే ఎక్కువ మోతాదులు చేసుకోండి. పళ్ళెం చూడండి, నైవేద్యం నివేదించే పళ్ళెం చూడండి ఎలా ఉందో. సో మొత్తం కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి ట్యాప్ కింద, రన్నింగ్ ట్యాప్ కింద కడిగేసేసుకొని తర్వాత ఒక బౌల్లో నీళ్లు పెట్టుకొని శుభ్రంగా 2-3 సార్లు నీట్గా కడగాలండి. ఎందుకంటే సాల్ట్ నిమ్మరసం వేసాం కదా, అది పోయేంత వరకు కడుక్కోవాలి. ఇక్కడ మీకు రంగు మార్పు కానీ నురగ కానీ ఏమీ రాదు, ఎందుకంటే అవి ఏమీ మనం వాడలేదు, జస్ట్ నిమ్మరసం సాల్ట్ మాత్రం వాడాను. సో నేనైతే చూడండి మొత్తం కూడా అయిపోయింది. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు వీటిని ఒకసారి రన్నింగ్ ట్యాప్ మీద కింద పెట్టేసుకున్న తర్వాత చూడండి ఇలా ఒక టబ్లో వాటర్ పెట్టేసుకుని వీటిని అయితే కడిగేస్తున్నాను. మీకు చెప్పాను కదండి, మీకు మరీ జిడ్డు ఎక్కువ అనిపిస్తే కొంచెం ఏదైనా నూనెగా అనిపించినప్పుడు మీరు కాస్త అంట్లు తోమే సోప్ కానీ లిక్విడ్ కానీ యూస్ చేసుకొని మీరు వీటిని కడిగేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఇవి ఇలాగే ఉంటాయండి. నేను చెప్తున్నాను కదా, ఒక 10-15 రోజులు అంటే కామాక్షి దీపం రెగ్యులర్గా అంటే ఉదయాన్నే సాయంత్రం దీపం పెడతాం కదా, దాన్ని మాత్రం శుభ్రపరచుకుంటూ ఉండాలి. మిగతా ఏమన్నా కూడా మీరు పెద్ద పెద్ద సామాన్లు, పెద్ద కుందెలు అవి పెడతారు కదా వరలక్ష్మి వ్రతానికి వాటికి. సో వాటికి పెట్టుకున్నప్పుడు ఏంటంటే వాటిని ఒకసారి యూస్ చేసి ఒకసారి కడిగేసిన తర్వాత ఒక 10-15 డేస్ అయినా కూడా అవి నెక్స్ట్ టైం పూజకు ఉపయోగించుకోలాగా మీకు యూస్ అవుతుంది ఈ టిప్ అనేది. నేనైతే 2 సార్లు మంచినీళ్ళు యూస్ చేయండి. సాల్ట్ వాటర్ అంటే చాలామందికి సాల్ట్ వాటర్ కూడా వస్తుంటాయి కాబట్టి సో సాల్ట్ వాటర్ అలా కాకుండా మంచినీరు యూస్ చేసుకొని వీటిని శుభ్రంగా అయితే కడిగేసేసుకోండి.
చూడండి, నీళ్ళు అయితే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలాగ మొత్తం తడి లేకుండా శుభ్రంగా బాగా తడి లేకుండా తుడిచేయాలండి. తడి అస్సలు ఉండకూడదు. తడి ఉంటేనే మనకి మోస్ట్లీ మచ్చలు కానీ నల్లగా తిరిగిపోవడం కానీ జరుగుతుంటుంది. మనం దీపారాధన చేసే ముందు కూడా వీటిని కడిగి శుభ్రంగా తుడిచి గాలి కారబెట్టి అప్పుడు మనం పూజకు ఉపయోగించుకుంటే మనకి ఎక్కువగా ఇవి శ్రమపడి రుద్దాల్సిన అవసరం ఉండదండి. చాలా సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా ఒక కాటన్ క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేసేసేయండి. తుడిచిన తర్వాత ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరపెట్టేసేసేయండి. ఎక్కడైనా తేమ ఉన్నా కూడా మొత్తం కూడా ఆరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ టిప్ ఎలా యూస్ చేసుకోవాలి, అసలు ఏంటి టిప్కి కావాల్సిన పదార్థం ఏంటి అనేది ఆల్రెడీ తమ్నేలో చూపించాను కదా. సో ఇదేనండి. సో ఈ పౌడర్ యూస్ చేస్తే మీకు ఈ పెద్ద సామాన్లు అండి, ముఖ్యంగా నేను పెద్ద పెద్ద కుందెళ్ళ గురించి, బిందెల గురించి, రాగి బిందెలు, రాగి పళ్ళాలు ఉంటాయి కదండి, ఇత్తడి పళ్ళాలు, వాటి గురించి చెప్తున్నాను. సో వాటిని పదే పదే కడగలేం కాబట్టి ఇలా పూజలకి ఉపయోగించుకోవాలన్నప్పుడు ఒక్కసారి వాటిని క్లీన్ చేసి ఇలా రుద్ది పక్కన పెట్టేసుకున్నారనుకోండి, చక్కగా అవి మీకు 10 to 15 days ఎటువంటి మచ్చలు మరకలు పడకుండా నీట్గా ఉంటాయి. సో పౌడర్ అంతా కూడా నేను చూడండి చక్కగా అప్లై చేస్తున్నాను. సో ఈ పౌడరు అందరికీ తెలిసిందేనండి, తెలియకుండా అయితే ఎవరికి ఉండదు. కాకపోతే దీని ఉపయోగం ఇలా ఉంటుందని మాత్రం చాలామంది వరకు తెలియదు. సో అందుకే నేను ఈ ఉపయోగం గురించి చెప్తున్నాను. నేను మొత్తం ప్రతిదీ కూడా అప్లై చేసి పెట్టేస్తున్నాను. సో చెప్పాను కదండి, వీటిని డైలీ వాడే వాటికన్నా కూడా అప్పుడప్పుడు తీసి వాడే రాగి వస్తువులు, ఇత్తడి వస్తువులకి మీరు యూస్ చేయొచ్చు. సో ఈ పౌడర్ వచ్చి విభూది అండి. మనకి శివాలయాల్లో, సాయిబాబా గుళ్ళో బొట్టు పెట్టుకుంటాం కదండి, అదే విభూది. ఆ విభూదినే నేను ఇప్పుడు అప్లై చేశాను. చూస్తున్నారా, ఇవి ప్యాకెట్స్ రూపంలో మీకు బయట జనరల్ స్టోర్స్లో దొరుకుతాయండి. ఈ ప్యాకెట్ 5 రూపీస్ చూస్తున్నారు కదా. ఈ విభూది మనము చక్కగా వీటికి గాలి కారబెట్టేసి, తుడిచేసి గాలి కారబెట్టిన తర్వాత కోటింగ్ లాగా మనం అప్లై చేసేస్తే మనకి మచ్చలు మరకలు అనేది పడవండి ఇత్తడి రాగి సామాన్లకి. ఈ టిప్ మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అయితే. పెద్ద వస్తువులకి ట్రై చేయండి. మీకు కానీ నా టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.